ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ చూసినా సంతోషం, ఆనందం. దీనికి ప్రధానమైన కారణం ఫ్రీ ఇసుక పాలసీ. చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరూ సంతోషంగా మంచిగా బతకాలి అనే ఒక మంచి ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగులోనే ఈ ఫ్రీ శాండ్ పాలసీని తీసుకురావడం జరిగింది. మధ్యలో ఈ దరిద్రపు గొట్టు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చి ఆ ఫ్రీ ఇసుక పాలసీని శాండ్ మాఫియాగా మార్చేసింది. మళ్ళీ ప్రజల దయతో, ప్రజల మద్దతుతో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేయడం వలన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ప్రజలకి తిరిగి మంచి చేయాలి అనే గొప్ప ఉద్దేశంతో, ప్రజలందరూ సంతోషంగా అని ప్రతి ఒక్కరికి ఒక బ్రతుకుని కల్పించాలి అనే ఒక మంచి ఉద్దేశంతో మళ్ళీ ఫ్రీ శాండ్ పాలసీని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అందుకే ప్రజలందరూ ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ సంతోషాన్ని ఈ నీచ నికృష్ట వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఓర్చలేక, ప్రజల సంతోషాన్ని చూసి తట్టుకోలేక విష ప్రచారం చేయడం మొదలెట్టారు. అందులో ముఖ్యంగా చేస్తున్న ఆరోపణ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఫ్రీగా ఇసుకిస్తుందని చెప్పి కొంత డబ్బులు తీసుకుంటుంది అని. ఆ డబ్బులు ఇసుక ఇచ్చినందుకు కాదు, ఇసుక క్వారీ నుంచి ట్రాన్స్పోర్ట్ చేయడానికి అయ్యే ఖర్చుని మాత్రమే గవర్నమెంట్ తీసుకుంటుంది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఈ విష ప్రచారాల్ని అస్సలు నమ్మకండి. ఈ వైఎస్ఆర్సీపీ చేసేవన్నీ విష ప్రచారాలు. ప్రజలు సంతోషంగా ఉంటే చూడలేరు అనే దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మంచి ఉద్దేశంతో జనాలు కడుపు నిండా అన్నం తినాలి అని పెట్టిన అన్నా క్యాంటీన్ ద్వారా పేద ప్రజలు అతి తక్కువ ఐదు రూపాయలకే కడుపు నిండా భోజనం చేస్తుంటే, అది కూడా మనసు ఒప్పని వైఎస్ఆర్సీపీ పిచ్చి కుక్క గజ్జి కుక్క లాంటి నీచ నికృష్టమైన ప్రభుత్వం ఆ అన్నా క్యాంటీన్ పడగొట్టడం జరిగింది. మీకు ఇక్కడే అర్థం అవ్వడం లేదా? పేదవాళ్ళు సంతోషంగా కడుపు నిండా అన్నం తింటేనే ఓర్చుకోలేని వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ రోజు ప్రభుత్వం ఫ్రీగా అందిస్తున్న ఇసుక పాలసీ ద్వారా సంతోషంగా ఉన్నారు అంటే ఎలా ఓర్చుకుంటారు? ఈ విషయం మీరు అందరూ గమనించాలని నేను కోరుకుంటున్నా.